Praise Lord brothers and sisters, ప్రభు అయిన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. క్రిస్మస్ పండుగ అన్యమత పండుగ కాదు, అది క్రైస్తవులు చేయడము సమంజితమే, అది తప్పు కాదు అని చాలామంది బోధకులు బోధిస్తూ ఉన్నారు. కానీ వాక్యం ఏం చెప్తుంది గమనించండి. ఒకటి కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వాక్యం, ఎప్పుడైతే సహోదరుడు అనబడిన వాడెవడైనను జారుడు కానీ, లోబి కానీ, విగ్రహారధకుడు కానీ, తిండిపోతు కానీ, త్రాగుబోతు కానీ, దోచుకున్నవాడు కానీ అయ్యున్న ఎడల అట్టి వానితో సాంగత్యము చేయకూడదు, భుజింపనకూడదని మీకు రాయిచున్నాను. ఆమేన్. ఇదే వాక్యాలు ఒకటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిది నుంచి పదకొండు వాక్యాలు మనం గమనిస్తే సేమ్ వాక్యం మళ్ళీ రాయబడి ఉంటుంది. జారులు కానీ, విగ్రహారులు కానీ, వ్యభిచారులు కానీ, లోబులైనను త్రాగుబోతులైనను వాక్యం రాయబడి ఉంటుంది. ఒకే పత్రికలో రెండుసార్లు ప్రభువైన దేవుడు పౌలు ద్వారా హెచ్చరికని ఇస్తూ ఉన్నాడు. వింటున్న మీరు కూడా ఒక క్వశ్చన్ వేయచ్చు, బ్రదర్ క్రిస్మస్లో విగ్రహారాధన ఎక్కడుంది బ్రదర్ అని మీరు అడగచ్చు. అయితే ఈ వీడియోని సంపూర్ణంగా చూసిన తర్వాత క్రైస్తవులు చేస్తున్న ఒక క్రిస్మస్ మాత్రమే కాదు, అన్నీ కూడా విగ్రహారాధన కిందకే వస్తాయి అనేది మీకు స్పష్టంగా అర్థమవుతుంది. వాక్యాన్ని గమనించండి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వాక్యం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ఆమేన్. ఈ లోక మర్యాదను అనుసరింపక అనే మాట మనం గమనించాలి. మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అంటే క్రీస్తులో మనం క్రొత్తగా జన్మించామా లేదా అనేది, రూపాంతరం పొంది ఉన్నామా లేదా అనేది మిమ్మల్ని మీరు వివేచన చేసుకోండి. వాక్యం చెప్పేది ఏంటంటే, ఆకాశం కింద కానీ, భూమి కింద కానీ, నీళ్ళ కింద కానీ దేని రూపము చేసుకొనకూడదు అని వాక్యం చెప్పేది. క్రిస్మస్ అని చెబుతూ ఇంటికి డెకరేషన్ చేసి, లైట్లేసి, ఇంటి ముందు స్టార్ పెట్టి Christmas tree, Santa Claus, Christmas tree, ఇది విగ్రహారాధన కిందకి రాదా? దీన్ని ఎలా చేశారో ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశోధన చేసుకోండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఈ రోజుల్లో మనం గమనించినట్లయితే టెక్నాలజీ పెరిగి ఉంది కనుక మన అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి. ఆ ఫోన్లోనే మీరు గూగుల్లో సెర్చ్ చేశారంటే డిసెంబర్ ఇరవై ఐదు ఏమిటి విశేషము అని మీరు అడిగినట్లయితే దాని హిస్టరీ అంతా కూడా మీ చేతిలో ఉంటుందండి. ఇంత టెక్నాలజీ పెరుగుతూ ఉన్నా కానీ అబద్ధమైన బోధకులను వెంబడిస్తూ వారు చెప్పే మాటలు ఎందుకు మీరు వింటున్నారో అనేది చాలా బాధాకరమైన ఒక విషయం. శాంటా క్లాస్ అని అంటాం కదండి, దీన్ని మనం గమనించినట్లయితే శాంటా ఆ ఎన్ ఏదైతే ఉందో దాన్ని మనం లాస్ట్లో పెట్టినట్లయితే షాటాన్ అనే మీనింగ్ వస్తుంది. దీని అర్థం ఏంటి అని మనం గమనించినట్లయితే Santa Claus, Satan Claus, Saint Claus, Saint Nick అని అర్థం. అంటే దీని అర్థం ఏంటి అని మనం గమనించినట్లయితే old Nick, O L D, old Nick అనే పదం అర్థం గమనించినట్లయితే ఇంగ్లీష్లో సాతాన్ అని అర్థం వస్తుంది, లేక డెవిల్ అని అర్థం వస్తుంది. ఈ నిక్ అనేది ఏంటంటే, నిక్ అని ఏదైతే మనం గమనిస్తున్నామో రోమన్ క్యాథలిక్లో ఉన్న ఒక ఫాదర్, వాడి పేరే నిక్, వాడు కనిపెట్టిందే శాంటా క్లాస్. ఆ రోజు రోమన్ క్యాథలిక్ విగ్రహారాధకులైన వారు కనిపెట్టిన దాన్ని ఈరోజు క్రైస్తవ సమాజం డినామినేషన్ అన్నీ కూడా పట్టుకొని ఇది నిజమే, యేసుక్రీస్తు డిసెంబర్ ఇరవై ఐదు పుట్టాడు అని ప్రూఫ్ చేయడానికి ఈ రోజుల్లో చాలామంది బోధకులు బయలుదేరి ఉన్నారు. వారు నిజంగానే చెప్తున్నారు, ఇది రోమన్ క్యాథలిక్లో ఉన్న పెద్దలు దీన్ని డేట్ని చర్చ చేసి మన ముందు పెట్టారు అని అంటుంటారు. రోమన్ క్యాథలిక్ ఏదైతే ఉందో ఇది నూరుకి నూరు పర్సెంట్ విగ్రహారాధన సంఘము. దాంట్లో కలిసే రోమన్ క్యాథలిక్ సంఘం ఏదైతే ఉందో దేవుని వాక్యాన్ని మీరుతూ విగ్రహారాధన బహిరంగముగా చేస్తున్న సంఘం. ఆ సంఘముతో ఎవరెవరైతే చేతులు కలుపుతారో వారందరూ కూడా వెళ్ళేది నిత్య నరకానికే అని నేను చెప్పట్లే. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదో వాక్యం చెబుతుంది. ఇప్పుడు మనం చదివిన ఒకటో కొరింథీ ఐదవ అధ్యాయం కూడా వాక్యం చెబుతుంది. అయితే యేసుక్రీస్తు పుట్టలేదా అని మీరు అంటున్నారా అని అనుకోకండి. యేసుక్రీస్తు పుట్టాడు, మానవ పాప శాపాల కోసం ఈ లోకానికి వచ్చాడు, మరణించాడు, మూడు రోజులు తిరిగి లేచాడు. దాన్ని నేను విశ్వసిస్తున్నాను. అయితే లోకములో ఉన్న మనుషులు చెప్పినట్లు యేసుక్రీస్తు డిసెంబర్ ఇరవై ఐదున పుట్టలేదు, లేక డిసెంబర్ నెలలో పుట్టాడు అని చెప్తారు. అది కూడా నూరుకు నూరు పర్సెంట్ అబద్ధం.
మీకా ఐదవ అధ్యాయం రెండవ వాక్యాన్ని మనం గమనించినట్లయితే, పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండును అని వాక్యం చెబుతుంది. పురాతన కాలం నుంచి శాశ్వత కాలము వరకు ఆయన ప్రత్యక్షమగుచున్న ఒకే ఒక్క దేవుడు, సర్వశక్తి గల దేవుడైన యేసుక్రీస్తు. ఇదే మనం గమనించిన. మరో మాట మనం గమనించినట్లయితే కీర్తన గ్రంథం తొంభై మూడవ అధ్యాయం రెండో వాక్యం, సదాకాలం ఉన్నవాడు నేనే అని జీవము కలిగిన దేవుని వాక్యం చెబుతుందండి. సదాకాలం ఉన్న దేవుడు సర్వశక్తి గల దేవుడైన ఏక చక్రాధిపతివైన యేసుక్రీస్తు. అదే వాక్యం మనం గమనించినట్లయితే యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వాక్యం చెబుతుంది, నిత్యుడగు తండ్రి, ఎవర్లెస్ట్ ఫాదర్. ఎవరండి? యేసుక్రీస్తు నిత్యుడగు తండ్రి. ఆది యందు భూమి ఆకాశములు కలుగునగాక అని పలికిన అప్పటి నుంచి జీవము కలిగిన దేవుడు యేసయ్య ఉన్నాడు. కానీ దీన్ని ఎరగక ఈరోజు విగ్రహారాధన చేసుకుంటూ యేసుక్రీస్తు డిసెంబర్ ఇరవై ఐదు పుట్టాడు అని అన్యుల ఎదుట పోయి చెప్పడము అజ్ఞానకరము బ్రదర్స్ అండ్ సిస్టర్స్. అంత మాత్రమే కాకుండా అలా చెప్పినప్పుడు ఎదుటివారు మన క్వశ్చన్ వేస్తున్నారు, మీ యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చాడు, దానికి ముందు ఉంది హిందూ ధర్మము అని అంటున్నారు. దానికి కారణము యేసుక్రీస్తు జన్మదినము చేయడము ద్వారా మనమే ఒప్పుకుంటున్నాం యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చాడు అని. వచ్చాడు, కానీ అంతకు ముందు కూడా ఉన్నది ఆయనే, ఆదియో అంతమైన దేవుడు ఆయన. ఆయనకు మరణం లేదు కదా. దీన్ని అన్యజనులు ఇలా అంటున్నారు, అందుకే మేము ఒక డేట్ ఫిక్స్ చేశాం అని చెప్పడము చాలా అబద్ధమైన మాట. యెర్మీయా పదవ అధ్యాయం ఒకటి నుంచి మూడు వాక్యాలు గమనించినట్లయితే అన్య జనములు నడుచుకున్నట్లు నడుచుకోకుండా అని వాక్యం చెబుతుంది. యెషయా ఒకటవ అధ్యాయం పద్నాలుగు వాక్యం మీరు గమనించినట్లయితే మీ ఉత్సవములు నియమ కాలంలో నాకు హేయములని వాక్యం చెబుతుంది. దేవుడు ఆజ్ఞాపించని ఏ కార్యాలు చేసినా కానీ ఆయన సంతోషపడ్డు అనేది మనము బాగుగా ఎరిగి ఉండాలి. ఎందుకంటే పాత నిబంధనలో ఒక సంఘటన మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే లేవికాండం పదవ అధ్యాయము ఒకటి రెండు మూడు వాక్యాలు గమనించినట్లయితే అక్కడ అహరోను కుమారులైన నాదాబు అబీహులు దేవుడు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగ అనే వాక్యం కనపడుతుంది. దేవుడు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగ అని చెప్పిన తర్వాత మనము రెండవ వాక్యాన్ని గమనిస్తే యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను, వారు యెహోవా సన్నిధిని మృతి పొందిరి అని వాక్యం రాయబడి ఉంటుంది. గమనించండి క్రీస్తులో ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యము ఖచ్చితపరుస్తుంది దేవుడు అనుగ్రహింపనిది వేరొక అగ్ని అంటే ఆయన సన్నిధిలో ఏదైతే దేవుడు చెప్పాడో దాని ప్రకారంగా నడవకుండా వేరే తీసుకొచ్చినా దాని ప్రతిఫలము ఇద్దరు అక్కడ మరణించారు అని వాక్యం చెబుతుంది. కానీ ఈ రోజుల్లో కూడా యేసుక్రీస్తు డిసెంబర్ ఇరవై ఐదు పుట్టాడా, లేక యేసుక్రీస్తు శుక్రవారం మరణించి ఆదివారం లేచాడా అని గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథం దాన్ని ఒప్పుకోదు. యేసుక్రీస్తు డిసెంబర్ ఇరవై ఐదున పుట్టలేదు, ఆయన పుట్టిన డేటు వేరే ఉంది. కానీ చాలామంది ఏమంటారంటే డేట్ రాయబడలేదు అంటారు. హండ్రెడ్ పర్సెంట్ దేవుని వాక్యములో యేసుక్రీస్తు ఎప్పుడు పుట్టాడు అనే దినము ఉన్నది. యేసుక్రీస్తు ఏ ఒక్క పండుగలను కూడా అన్ని జనులైన మనకి దేవుడు క్రొత్త నిబంధనలో రాయించలేదు అనేది స్పష్టంగా వాక్యము చెప్పే సత్యమండి. ఈరోజు ఇలా క్రిస్మస్, ఈస్టరు, గుడ్ ఫ్రైడే కానుకలు, దశంభాగాలు తీసుకోవడం వల్ల ఎంతోమంది రోగంలో పడుతున్నారు, ఎంతోమంది వారి పిల్లలను కోల్పోతున్నారు, ఎంతోమంది యాక్సిడెంట్ జరుగుతుంది. అయినా కానీ మారు మనసు పొందుకోవడానికి, వారి తప్పులను ఒప్పుకోవడానికి ముందుకు రావట్లేదు. చాలామంది ఏమంటారంటే, బ్రదర్ మేము క్రిస్మస్ రోజున డిసెంబర్ ఇరవై ఐదున సువార్త ప్రకటిస్తాము అని అంటారు. అంటే సువార్త ప్రకటిస్తామని ఏమని ప్రకటిస్తారు? యేసుక్రీస్తుని దేవుడని ప్రకటిస్తారా, లేక యేసుక్రీస్తు మనుషులను ప్రకటిస్తారా? దేవుడు అని చెప్పినట్లు ఆయన మరణం లేదు కదా ఆయనకి. మరి మీరు ఏమని ప్రకటిస్తున్నారు? యేసుక్రీస్తు వస్తున్నాడు, మారు మనసు పొందండి, మీ పాపాల శాపాల నుంచి మారు మనసు పొందుకోండి అని అంటారు. ఓకేనా? మీరు మారు మనసు పొందుకున్నారా? యేసుక్రీస్తు వాక్యము మనకేం చెబుతుంది? ఈరోజు సువార్త ప్రకటిస్తున్నాం అని చెప్పే మనకి దేవుని వాక్యం ఏం చెబుతుంది గమనించండి. ఆమోసు ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం, యెహోవా దినము రావాలని ఆశ పెట్టుకుని ఉన్న వారులారా మీకు శ్రమ, యెహోవా దినం వచ్చుట వలన మీకు ప్రయోజనమేమి? అది వెలుగు కాదు అంధకారము. యేసుక్రీస్తు వస్తున్నాడు, మారు మనసు పొందండి, విగ్రహారాధన నుంచి మారు మనసు పొందుకోండి అని చెప్పే క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు మీరు కూడా విగ్రహారాధన చేస్తున్నారు. ఏదైతే యేసుక్రీస్తు చెప్పలేదో ఆ కార్యాలను ఈరోజు లోకంలో చేస్తూ అన్నిల్లాగా నడుచుకుంటున్నా, అంధకారంలో నడుచుకుంటున్నా మీకు వాక్యం అంటుంది, ఆ దినము వెలుగు కాదు అంధకారమే అని వాక్యం అంటుంది. మీరు అన్యుల్లాగా ఉంటారా, లేక జీవము కలిగిన దేవుని బిడ్డలాగా ఈ లోకానికి వెలుగులాగా ఉంటారా? మీ సాంప్రదాయాన్ని చేసుకుంటారా? మీ పాస్టరో, మీ ఫాదరో, మీ బ్రదరో, మీ రెవరెండో మీకు చెప్పిన బోధ ప్రకారంగా మీరు నడుచుకుంటారా? వారి సాంప్రదాయ ప్రకారంగా నడుచుకుంటారా? లేక మారు మనసు పొందుకొని యేసుక్రీస్తు చెప్పిన ఆజ్ఞ ప్రకారంగా నడుచుకుంటారా అనేది మీ చేతికి ఇవ్వబడిన పరిశుద్ధ గ్రంథం చెప్పే సత్యం. మీరు వాక్యానుసారంగా నడుచుకుంటారా లేక మనుషుల్ని మెచ్చడానికి కోసం నడుచుకుంటారా అనేది మీకు సంబంధించిన విషయం బ్రదర్స్ అండ్ సిస్టర్స్. యేసుక్రీస్తు నిత్య జీవాన్ని ఇస్తానని వాగ్దానం ఇచ్చాడు. దాన్ని కాపాడుకునేది, దాన్ని పొందుకునేది ప్రతి ఒక్కరి ఒకరి సొంత నిర్ణయమై ఉంది. మీరు వెళ్ళే చర్చ్ కానీ, లేక మీరు వెళ్ళే డినామినేషన్ కానీ, లేక మీరు ఎక్కడైతే వెళ్తున్నారో, మీకు ఎవరైతే బాప్తిసం ఇచ్చారో దీని ద్వారా మీరు నిత్య జీవాన్ని పొందుకోలేరు. దేవుని వాక్యాన్ని విని దాని ప్రకారంగా నడుచుకున్నట్లయితే మాత్రమే నిత్య జీవం వస్తుంది. కనుక మారు మనసు పొందుకోండి, క్రీస్తులో కొత్తగా జన్మించిన వారిలాగా నడుచుకోండి. యేసుక్రీస్తు ఆత్మ మీకు తోడైన మిమ్మల్ని నిత్య జీవాన్ని ఇస్తుంది. కనుక మిమ్మల్ని మీరు పరిశోధన చేసుకోండి. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆత్మ మీకు తోడై ఉండి మిమ్మల్ని కాచి కాపాడును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామకి మహిమ కలుగును గాక. ఆమేన్.